శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఆగస్టు 17వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ఏదైనా ఒక రాశికి ఆ వారంలో శుభ ఫలితాలు కలగాలంటే ఆ రాశి యందు ఒక శుభగ్రహ సంచారం జరగవలసి ఉంటుంది. అయితే మిథున రాశి వారికి ఈ వారంలో ఆగస్టు 20వ తారీఖు వరకు రెండు శుభగ్రహాలు సంచరించడం వల్ల జాతకుడికి చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా రాశి యందు శుక్రగ్రహ సంచారం వల్ల అటు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఏదైనా ధన సంపాదించే విషయంలో శుక్రుడు చాలా వరకు సహాయపడుతుంటాడు. ఏదైనా జీవితాన్ని సుఖంగా గడపాలన్నా, సౌకర్యవంతమైన జీవితం కావాలన్నా కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అటు వివాహ కారకుడు అవుతుంటాడు. వివాహం తర్వాత సౌఖ్యానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి, ఒక జాతకుడికి స్త్రీ సౌఖ్యం కావాలన్నా, స్త్రీ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటువంటి ఈ రాశి వారికి ఈ వారం 20వ తారీఖు వరకు శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల చాలా వరకు ఏదైతే మీకు కోరికల విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ కోరికలు ఉన్నాయో అవి తప్పకుండా నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. ఏదైనా గురువుతో ఒక గ్రహం కలిసినప్పుడు ఆ గ్రహ ఫలితాల్ని చాలా ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే 10% ఫలితాల్ని 100% ఫలితం వరకు మార్చే శక్తి గురుగ్రహంకి ఉంటుంది. అంటే ఈ రెండు గ్రహాలు మీకు ఈ రాశిలో కలగడం వల్ల ఈ రాశిలో ఉన్న వారికంటే మిథున రాశి వారికి ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. అటు మీరు ఉద్యోగ ప్రయత్నం చేసినా, వివాహ ప్రయత్నం చేసినా, లేదంటే ఏదన్నా ఒక ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలన్నా కూడా ఇది చాలా కలిసి వచ్చే సమయం. అలాగే శుక్రుడు సహజంగా మీకు పంచమాధిపతి అవడం వల్ల మీలో టాలెంట్ బయటపడుతుంది, దానికి తగిన గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే 20వ తారీఖు తర్వాత మళ్ళా శుక్రుడు ధనస్థానంలో చేరుతూ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి అధిపతి బుధగ్రహంతో కలిసి ఉంటాడు. ఇది కూడా మీకు ఈ మిథున రాశి వారి మీద శుక్ర గ్రహ ప్రభావం ఇంకా ఎక్కువగా అవుతుంది. అంటే రెండో స్థానం అనేది ధన సంపాదన చెప్తూ ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు, మీ యొక్క భోజనం విషయం, ఇవన్నీ కూడా కుటుంబంలో జరగాలన్నటువంటి శుభకార్యాలు, ఇవన్నీ కూడా ఈ బుధ శుక్రుల కలయికలో మీ కుటుంబంలో ఒకరికి ఒక మంచి ఉద్యోగం రావడం కానీ, ఏదైనా ఒక మంచి కాలేజీలో సీట్ రావడం కానీ, ఏదో ఒక శుభం మీ కుటుంబంలో జరుగుతూ ఉంటుంది. కుటుంబం అంతా ఆనందంగా ఒక ఫంక్షన్ లాంటిదో, ఒక పార్టీ లాంటిదో ఏర్పాటు చేసుకుంటారు.
బంధుమిత్రులను ఆహ్వానించి చాలా హ్యాపీగా కాలం గడపడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు మీలో ఉన్నటువంటి టాలెంట్ని పెంచుకునే ప్రయత్నం, కొత్త కోర్స్ నేర్చుకోవడం కానీ, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటివి ఉంటే పెంచుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఏదేమైనా కుటుంబ స్థానంలో ఈ బుధ శుక్రుల కలయిక స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన కంపల్సరీ నెరవేరుతుంది. లేదా గృహ అవసరాలకు ఏదైనా కొద్ది విలువైనటువంటి వస్తువులో బంగారు ఆభరణం లాంటివి కొనే అవకాశం ఉంటుంది. తృతీయంలో రవిగ్రహ ప్రవేశం కేతువుతో ఉంచడం వల్ల ఒక మంచి ఆధ్యాత్మికవేత్త కానీ, ఏదైనా ఒక పనిలో శాస్త్రంలో ప్రావీణ్యం పొందినటువంటి ఒక గురువు మీకు తారసపడి అతని సహకారంతో మీరు ముందుకెళ్తారు. చేసే ప్రయత్నంలో ప్రభుత్వ అధికారుల సహకారం పెరుగుతుంది. రవి మూడో స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏ ప్రయత్నం చేపట్టినా, అటు ఉద్యోగ ప్రయత్నం చేపట్టినా, ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టినా అది 100% సక్సెస్ అవుతుంది. అలాగే కేతుగ్రహం ఉన్నప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా సంపూర్ణమైనటువంటి విజయం రవి సహకారంతో లభిస్తూ ఉంటుంది. చతుర్థ స్థానంలో కుజగ్రహ ప్రభావం వల్ల గృహాన్ని అంటే ఇంట్లో ఏదైనా రిపేర్లు చేయించడం కానీ, వాహనాలు బాగు చేయించడం కానీ, స్థిరాస్తిపై ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడం, స్థిరాస్తి కొనాలనే ప్రయత్నం చేయడం, ఈ భూములకు సంబంధించిన వ్యవహారాలు సెటిల్ చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు ఏదైనా మీకు అదనంగా ఆదాయం వచ్చినా స్థిరాస్తి సంబంధించిన పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మిథున రాశి వారికి ఎక్కడ ధనం పెట్టినా, ఎవరికి ధనం ఇచ్చినా సాధారణంగా కలిసి రావడం జరగదు. కేవలం భూముల మీద మీరు స్థిరాస్తి భూముల మీద పెట్టడం వల్లే అవి మీకు జీవితాంతం కలిసి వచ్చే అవకాశం ఉంది. చివరికి మీరు ఏం సంపాదించారు అని ఒక్కసారి ఆలోచిస్తే, మీరేమన్నా మీ యొక్క సర్వీస్లో ఒక భూమో ఒక ఇల్లు కొనుంటే అది మాత్రమే మిగిలి ఉంటుంది. మిగతావన్నీ కూడా ఇంచుమించుగా మీకు ఏదో ఒక సమయంలో దూరం అవ్వడం, లేదంటే ఇంకో విధంగా నష్టపోవడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఈ రాశి వారు భూముల మీద పెట్టుబడితే అనుకూలంగా ఉంది. బట్ యాజ్ టీజ్గా దశమంలో శని వక్ర గమనం వల్ల ఉద్యోగంలో మారడానికి మీరు చేసే ప్రయత్నాలు కొంతవరకు వాయిదా వేసుకుంటేనే మంచిది. కానీ కొన్ని అవకాశాలు ఈ సమయంలో వస్తాయి. పొరపాటున అందులో మారితే మళ్ళా తొందరలోనే మారవలసి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఉద్యోగం మారాలని అనుకున్న వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచించి మారడం మంచిది. చాలా వరకు పాత ఉద్యోగాన్ని కంటిన్యూ చేసుకుంటే మంచిది తప్ప కొత్త దాని వైపు కొన్ని సందర్భాలు ఈ సమయంలో ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో సాధారణంగా ధనం ఉండా కూడా చేయలేని పనులు రెండు ఉంటాయి. ఒకటి అందులో ఒకటి పెళ్లి చేయడం, రెండు ఇల్లు కట్టుకోవడం. అంటే ఇల్లు కట్టుకోవడం అంటే సొంత ఇల్లా కొనుక్కోవడమా, ఫ్లాటా ఏదన్నా సరే ధనం లక్షలాది రూపాయలు చేతిలో ఉన్నా కూడా కొంతమందికి సొంత ఇల్లు అన్నది అంత తొందరగా ఏర్పడడం జరగదు. అలాగే తల్లిదండ్రులు పెళ్లి చేసే స్థాయిలో ఉన్న ధనం ఎంత ఉన్నా కొంతమంది అమ్మాయిలకి ఈ రోజుల్లో అబ్బాయిలకి కూడా వివాహం అన్నది చాలా కష్టం అవుతూ ఉంది. ఈ రెండిటికి ఒక లింక్ అయితే ఉన్నది. మన సొంత గృహం అన్నది చతుర్థ స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
వివాహం అన్నది సప్తమ స్థానం, సొంత గృహం అన్నది చతుర్థ స్థానం. అంటే చతుర్థానికి చతుర్థం సప్తమం అవటం వల్ల గృహాన్ని బట్టే పెళ్లి, శుభకార్యాలు అంటే వివాహం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహంలో, అంటే తల్లిదండ్రులతో పాటు మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తుపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాన్ని బట్టి వివాహం కూడా చాలా వరకు ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వివాహం ఆలస్యం అయినా కూడా వివాహం తర్వాత కూడా కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనం పెద్దలు చెప్తూ ఉంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నది. ఈ విధంగా మీకు వివాహపరమైనటువంటి సమస్యలు ఒక వాస్తుపరమైనటువంటి మంచి గృహం ఉండడం వల్ల కంపల్సరీగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వివాహం తర్వాత మీ యొక్క కుమార్తె పదే పదే పుట్టింటికి వస్తున్నా, అత్తవారింట్లో సుఖం లేదనుకున్నా కంపల్సరిగా మీ గృహంలో వాస్తుని చెక్ చేసుకోండి. దాంట్లో ఆగ్నేయపరమైనటువంటి దోషాలు ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానం ప్రయోజకుడు అవటం లేదు, ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడి ఉన్నాడు, చదువుకున్న ఉద్యోగం చేయడం లేదు, ఎంతసేపు కూడా ఇంట్లోనే ఉండడం జరుగుతూ ఉందంటే కంపల్సరిగా మీరు ఈశాన్యం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరుగా వ్యసనాల పాలవుతున్నారు, ఎంత కష్టపడ్డా అభివృద్ధి రావట్లేదంటే మీ గృహంలో నైరుతి ఫాల్ట్ ఉంటుంది, చూసుకోండి. అన్నీ ఉన్నా కూడా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు, ఇంట్లో అంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఒకరికొకరికి కోయిన్సైడ్ అవ్వట్లేదంటే కంపల్సరిగా మీ గృహంలో వాయువు దోషం ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అనేక రకాలుగా ప్రతి అంటే మనం మన గృహాన్ని 4 దిక్కులు 4 విదిక్కులుగా నిర్ణయించుకుంటే ప్రతి ఒక్క దిక్కు పైన ప్రతి ఒక్కరి ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా శుభకార్యాల మీద, ధన సంపాదన మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో తొందరగా పైకి రావాలంటే ఖచ్చితంగా మంచి వాస్తు కలిగినటువంటి ఇంట్లో నివసించడం వల్ల మీ యొక్క సమస్య తొందరగా పూర్తవుతుంది. అలాగే మీరు ఒక పని చాలా కాలంగా ఇంట్లో ఉన్నట్టు పూర్తి అవ్వట్లేదు, కొంతకాలం పాటు ఆ ఇంట్లో వదిలేసి వేరే మంచి గృహంలోకి మారడం వల్ల కూడా కొన్ని ప్రయత్నాలు తొందరగా నెరవేరే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి కూడా జాతకంతో పాటు గృహం కూడా లింక్ అయి ఉంటుంది. దాన్ని ఒకసారి పరిశీలించుకుంటే చాలా లక్షల కోట్లతో నష్టపెట్టుకోవడం కన్నా గృహాన్ని అందంగా సరి చేసుకుంటే కంపల్సరిగా మీ జీవితం కూడా సరిదిద్దాయి. మెయిన్గా శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి గృహంలో వాస్తు సరిగ్గా లేనప్పుడు, దాన్ని సరి చేసుకుంటే కంపల్సరిగా మీరు ఆ గృహంలో ఆనందంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.